అక్కడ కూర్చొని ప్రజలు ఇచ్చే వినతి పత్రాలు చూస్తున్నాం కదా ఎప్పుడైనా సెలవు తీసుకున్నా నా మిత్రులారా ఎప్పుడైనా అలసిపోయినట్టుగా అనిపించినా నా కష్టం వచ్చిన కాలును వచ్చినా అదిమి పెట్టుకొని ఓపికగా ప్రజలు విశ్వాసంతో నమ్మకంతో ఒక గొప్ప బాధ్యత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇచ్చిన దాని బాధ్యతతో నిర్వహించాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నాను కదా మిత్రులారా ఎవరికైనా ఎప్పుడైనా ఏమైనా అన్యాయం మేము చేసినామా ఇవాళ ఎందుకు మూడు నెలలు ఆరు నెలలు ఈ ప్రభుత్వాన్ని బడగొడతామని ఇక్కడ కేడి అంటుండే అక్కడ మోడీ అంటుండే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఏమిటి దుర్మార్గం అని నేను అడుగుతున్నా కేసీఆర్ ఎన్నికైతే పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఎన్నికైతే పదేళ్లు ఆయన ఢిల్లీలో దర్బార్ చేలాయించవచ్చు మరి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం పేదోళ్ళ ప్రభుత్వం వస్తే ఆరు నెలలు కూడా ఉండనియారంట ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ ధర్మం అని నేను అడుగుతున్నా ఇది న్యాయమా మీరు ఆలోచన చేయండి ఏం ఉద్దేశం ఏం ఆలోచన అక్కడ మోడీ అయినా ఇక్కడ కేడీ అయినా ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వం నలభై శాతం ఓట్లతో గెలిచిన ప్రభుత్వాన్ని అంటే ఇది ప్రజాస్వామ్యానికి దేశానికి మంచిదా అని నేను అడుగుతున్నా విఘ్నులు మేధావులు ఆలోచన చేయాలి దుర్మార్గమైన రాజకీయాలను పాత్ర ఎయ్యాలి ఎందుకు బరగొడతామంటుంది మా ప్రభుత్వాన్ని అంటే పార్టీ ఫిరాయింపులు పార్టీలను చీల్చడం ప్రభుత్వాలను పడగొట్టడమే మీ నీతి మీ జాత అని నేను అడుగుతున్నా ఒక పాలమూరు బిడ్డ ఒక రైతు బిడ్డ ఇయ్యాలా కుర్షీలో కూర్చుంటే చూసి ఓర్వలేకపోతురా ఏం మా పాలమూరు బిడ్డలకు అర్హత లేదా మేము చదువుకోలేదా మాకు హక్కు లేవా మేము ఈ రాష్ట్రంలో ప్రజలం కాదా నాలుగు కోట్లలో మేము లేమా ఈ నాలుగు కోట్ల ప్రజల కష్టాలలో మేము పోరాటం చేయలేదా మేము తెలంగాణ ఉద్యమంలో లేవా తెలంగాణ ఉద్యమంలో ఆ గా నీ నుంచి పార్లమెంటుకు పంపించింది మేం కాదా పాలమూరులో ఊరు లేదు పార్లమెంటులో నోరు లేదు అయినా బేకార్డు కరీంనగర్ నుంచి మన జిల్లాకు వలసి వస్తే మనం గెలిపే మన మంచితనం చేతగన్తనమా నేను అడుగుతున్నా మా యువకుల్ని కొడకల్లారా ఎవడన్నా టచ్ చేసి చూడండి మా పాలమూరు బిడ్డలు అగ్ని కణిక మానవ బాంబులై నా కొడకల్లారా ఎవడన్నా మిగుల్తే నేను చూస్తా అనుకుంటూరేమో తమాషా చేస్తురేమో వానో విన్నో సందులల్లా సకల గుళ పెట్టి ఏదో చేద్దామని ఒక్కనొక్కని పండ పెట్టి తొక్కి పేగులు తీసి మెడలు వేసుకొని ఊరేగు బిడ్డ ఎవడని ప్రభుత్వం మీదకి వస్తే ఇది ఆసామాసి అల్లా తప్పక వచ్చిన వాళ్ళం కాదు బిడ్డ నల్లమల అడవి నుంచి తొక్కుకుంటా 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 ప్రగతి భవన్ లో ఉన్న నిన్ను కంచెలు బద్దలు కొట్టి బజార్లకి ఇచ్చిన బిడ్డను బిడ్డ ఇక్కడ నుంచి వచ్చిన తట్టపని పారపని మట్టు పని ముంబాయి దుబాయి వలసల బోడే కాదు బిడ్డ నీలాండోళ్లను గోతి తీసి బొంద పెట్టేది కూడా మాకు తెలుసు ఆయన నల్గొండలో మాటల సందర్భంలో మా ఉత్తమన్న జానన్న ఎంకన్నా ఉండే మా జిల్లాల మొత్తం గెలుస్తామన్నారు సంతోషమయ్యా మీరు ఎన్న గెలవండి మా బిడ్డలు ఇంకొక సీట్ ఎక్కువ గెలిపిస్తారని చెప్పిన నేను ఆయన నల్గొండలు చెప్పిన ఇవాళ మా ఇంకా వాళ్ళు పదకొండు గెలిస్తే మా బిడ్డలు పన్నెండు గెలిపించరా మళ్ళా మా ఎంకన్ను ఇవాళ అంటనే ఉండి పక్కల నుంచి మా నలగొండ భువనగిరి మేము అలక గెలుతామే మరి నీ సంగతి ఏందని ఇక నా సంగతి ఏందో మీరే చెప్పాలి ఎందుకంటే ఇక నేను కాదు కదా చెప్పాల్సింది మరి మన నాగరికరణువులు మన మహబీ నగర్ గెలవాలనా లేదా మరి గెలవాలంటే ఎవరు కష్టపడాల్సింది మన పన్నెండు మందిని గెలిపించింది మీరే కదా మరి రేపైనా ఈ రెండు గెలిపించాల్సింది తెలంగాణలో పద్నాలుగు గెలిపించడానికి ఆశీర్వదించాల్సింది మీరే కదా మిత్రులారా ఇవాళ ఒక్కటే మాట చెప్పదచ్చుకు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు టీఏఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది ఇవాళ ఈ వేదిక మీద నుంచి చంద్రశేఖరరావు మందేసినవో మంది వేయలేదో నాకు తెలియదు నువ్వు పండుకున్నవో పండుకోలేదో నాకు తెలియదు వాళ్ళ ఇంట్లో నేను చెప్తున్నా లేపూరి చంద్రశేఖరరావు టీవీ చూపించురే రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ గడ్డ మీద ఈ పదేళ్లు ప్రభుత్వం ఉంటుంది మువ్వే జెండా తెలంగాణ గడ్డ మీద ఎగరేస్తాం ఇది మా కార్యకర్తల మీద ఆనా పాలమూరు బిడ్డగా నేను మాటిస్తున్నా పదేళ్లు తెలుగుదేశం పదేళ్లు కాంగ్రెస్ పదేళ్లు బిఆర్ఎస్ మల్ల పదేళ్లు పాలమూరు బిడ్డగా చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉంటది దళితులకు గిరిజనులకు బడుగులకు బలహీన వర్గాలకు ఆదివాసీలకు మైనార్టీలకు మహిళలకు నిరుద్యోగ యువకులకు ఉద్యమకారులకు అమరవీరుల కుటుంబాలను ఆదుకొని బాగు చేసే బాధ్యత నాది పాలమూరులో ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది నాకు వయసు ఉంది ఓపిక ఉంది ఏవడన అటు ఇటు చేస్తే తోక గత్తిరిచ్చే కత్తెర నా జేబులోనే ఉంది బిడ్డ అందుకే మిత్రులారా ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కాదు ఈ అవకాశాన్ని దారవిడ్చుకుంటే పది మంది ముందర పల్సనైపోతాం పాలమూరు బలహీన పడుతుంది పాలమూరు మళ్ళా ఎడారిగా మారుతుంది అందుకే పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఇవాళ జెండాలు ఎజెండాలు కాదు ఈ పాలమూరు బిడ్డ బలపడాలే జాతీయ స్థాయిలో గుర్తింపు రావాలి అంటే ఈ నల్గొండ జిల్లా నుంచి మొదలు పెడితే అది ఖమ్మం కావచ్చు ఆదిలాబాద్ కావచ్చు వరంగల్ కావచ్చు మెదక్ కావచ్చు నిజామాబాద్ కావచ్చు రంగారెడ్డి కావచ్చు హైదరాబాద్ కావచ్చు నా పాలమూరు గడ్డ కావచ్చు పద్నాలుగు పార్లమెంటు సీట్లు గెలవాలి రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కావాలి రాహుల్ గాంధీ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు ఎర్రటెండలో మంచు కొండలో పాదయాత్ర చేసినప్పుడు మొట్టమొదట కృష్ణా నదిని దాటుకొని కర్ణాటక నుంచి ఈ పాలమూరి గడ్డ మీద పాదం మోపిండు మన నాయకుడు తెలంగాణలో పాదయాత్ర ఈ పాలమూరులోనే ప్రవేశించిండు మిత్రులారా కృష్ణ ఎట్ల పర్వళ్లు తొక్కి మన ప్రాంతానికి వచ్చిందో రాహుల్ గాంధీ గారు కూడా అదే విధంగా మన ప్రాంతంలో పాదయాత్ర చేసిండు మరి మీ బిడ్డని ఇవాళ ముఖ్యమంత్రిని చేస్తే మనం రుణం తీర్చుకునే బాధ్యత లేదా అని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా వస్తారు ఒకల మాటలు చెప్తారు నువ్వు నాకు తెలుసా అంటారు ముందంతా మనం ఒకటే పార్టీలో ఉన్నామంటారు అన్ని కాకి కథలు అన్ని చెప్తారు నక్క వినయాలు ప్రదర్శిస్తారు వాళ్ళ పేర్లు నేను చెప్పాల్సిన పని లేదు మన్నటి వరకు దొరల గడియలు బద్దలు కొడతామన్న మా మిత్రులు మాదిగల వర్గీకరణకు అసెంబ్లీలో కొట్లాడితే నన్ను తమ్ముడు సంపత్ కుమార్ని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసినాడు ఆ చంద్రశేఖరరావు అట్లాంటోని పక్కన మా మిత్రుడు ప్రవీణ్ కుమార్ చేరడము మన పాలమూరు ఆత్మగౌరవానికి మంచిదా మీరు ఆలోచన చేయండి అందుకే మా పెద్దలు దామన్నను ఏపీసీడీ వర్గీకరణ మీద ఢిల్లీకి వెళ్ళు సుప్రీంకోర్టులో మాట్లాడు పెద్ద పెద్ద ఉద్దండు న్యాయవాదులను పెట్టు వర్గీకరణ చేసే బాధ్యత మనది కేడీ మోడీ ఇద్దరు మా మాదిగ బిడ్డల్ని మోసం చేసిండ్రు మనం న్యాయం చేద్దామని దామోదర రాజనరసింహ గారిని ఎమ్మెల్యేలందరినీ తీసుకొని పోని ఢిల్లీకి నేను రిక్వెస్ట్ చేస్తే దామన్న పోయి మించున్నాడు అందుకే మిత్రులారా ఇవాళ ఒక్కొక్క సమస్యను ఒక్కొక్క చిక్కుముడిని విప్పుకుంటా మీ ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నాను అందుకే ఇవాళ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్కర్లు పార్లమెంట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ఈ గడ్డ మీద ఉంటే జనజాతర మొదలు పెట్టినాం ఆశీర్వదించండి మీ దగ్గరకు వచ్చినాం ఎన్నికల ప్రచారాన్ని ఇక్కడి నుంచే మొదలు పెట్టినాం పద్నాలుగు సీట్లు గెలిచే వరకు మనం ఆగేది లేదు విశ్రమించేది లేదు ఆ కొన నేను అడిగిన ముందాడ లైట్లు ఎందుకే లేదా వంశీ అని ఏమన్నా కొంతమంది భయపెట్టరు అన్ని లైట్ అయితే మంది రాకపోతే ఎట్లా అని నేనన్నా నేను వస్తున్నా అంటే ఇంతమంది నన్ను గెలిపించిన వాళ్ళు రారానే ఈడ కాదు రోడ్ చూసినా ఈ మైదానంలో ఉన్నదానికంటే అంతలు బయట ఉండవు కేసీఆర్ మీటింగ్లో మన దగ్గర పల్లి బఠానీలు అమ్ముకునే వాళ్ళు అంతా కూడా లేరు మన నల్లగొండల మీటింగ్ వచ్చే కేసీఆర్ మీటింగ్లో అందుకే ఇయ్యాల మిత్రులారా ఏది ఏమైనా ఆలస్యం అయ్యింది ఈరోజు తెలంగాణ రాష్ట్రం వైపు దేశమంతా చూస్తుంది ఏం చేయబోతున్నారు తెలంగాణ ప్రజలని నేను ఒక్కటే మాట డికే అర్ణమ్మకు జితేందర్ రెడ్డికి పాలమూరు జిల్లాలో ఉన్న బీజేపీ నాయకులకు గుర్తు చేయదలుచుకున్న మీడియా మిత్రులారా మీ పార్త వార్తలను తిరిగేయండి రెండు వేల పద్నాలుగు డాక్టర్ నాగన్ జనార్దన్ రెడ్డి గారు నగర్ ఎంపీగా నిలబడ్డప్పుడు ఇదే గడ్డ మీద నుంచి నరేంద్ర మోడీ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇస్తా అని మాట ఇచ్చాడు పదేళ్ళైనా ఎందుకు మోడీ జాతీయ హోదా ఇవ్వలేదు పాలమూరు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మోసం చేసిన మోడీకి ఆయన తరఫున ఓట్లు అడగడానికి వీళ్ళకి అర్హత ఉందా అని నేను అడుగుతున్నా అందుకే ఇవాళ ఎవరు వచ్చినా ఏమి అడిగినా ఏమి చెప్పినా నా వేదిక మీద ఎమ్మెల్యేలకు నేను సూచన చేయదలుచుకున్నా మన మీకు వచ్చిన దానికంటే మెజారిటీ పెరగాలి ఆనాడు మీరు చేసిన కష్టానికంటే ఇవాళ రెండింతలు గ్రామాలు తిరగాలి కార్యకర్తల దగ్గరికి పోవాలి రేపు ఇచ్చే ఇండ్లైనా పెన్షన్లైనా గ్యాస్ సిలిండర్ అయినా ఉచిత కరెంట్ అయినా ఏదైనా ఇందిరమ్మ కమిటీల ద్వారానే కార్యకర్తల్ని ముందల పెట్టి సంక్షేమ పథకాలు అమలు చేస్తాం ఇంటింటికి వెళ్ళండి తలుపు తలుపు తట్టండి ప్రతి గుండెకి చేరండి మా ప్రభుత్వంలో పేదలకు అండగా నిలబడుతుందని చెప్పండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించండి మీ బిల్లులు ఇప్పించే బాధ్యత జీవం తీసుకుంటాడు మీకు అండగా నిలబడడానికి పార్టీ ఉంటుందని తెలియజేస్తున్నా ఇవాళ ఈ జిల్లా నుంచి రెండు సీట్లు గెలిపించాలి రెండు సీట్లు గెలిపించాలంటే మీరు కష్టపడాలి మీరు ఎవరు సెలవు తీసుకోనిక లేదు విరామం అడగనిక లేదు ప్రతిరోజు ప్రతి నిమిషం కష్టపడాలి కష్టపడడానికి సిద్ధమా మిత్రులారా సిద్ధమా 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 పాలమూరులో బిఆర్ఎస్ బీజేపీని బొంద పెడతామా బొంద పెడతామా వాళ్ళు అందరు చేతులు పైకెత్తండి మిత్రులారా గీడున్న మీడియా మిత్రులు ఎత్తలేరా మీకు చేతులు లేవా అనే రేపు మీకు కూడా మంచి చేసేది మేమే కదా మీ ఇండ్ల పట్టాలు ఇవ్వాల్సింది మేమే కదా ఇంకా ఆయన రవికుమార్ చేయాట ఊపుతున్నాడు అందరూ చేతులు పైకెత్తండి ఎత్తండి దించొద్దు జై కాంగ్రెస్ జై జై